Telugu Bigg Boss season nine Bigg Boss హౌస్లో లైవ్ ఎపిసోడ్ చూసుకున్నట్లయితే మార్నింగ్ లేచిన తర్వాత గార్డెన్ ఏరియాలో అందరు డ్యాన్సులు వేస్తూ ఉంటారు. అలాగే మరొక వైపు అయితే గార్డెన్ ఏరియాలో కళ్యాణ్ అలాగే ఇమానియలు కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక్కడ ఇమానియల్ అయితే కళ్యాణ్తో అంటారు, రాత్రి నిద్ర పట్టలేదు ఏంట్రా, నీ కళ్ళు ఎర్రగున్నాయి అంటే, లేదు అన్న నాకు కొంచెం రాత్రి ఎందుకు నిద్ర పట్టలేదు అంటూ మాట్లాడుకుంటూ ఉంటారు. అలాగే మరొక వైపు గార్డెన్ ఏరియాలో అయితే తనుజ చాలా డల్గా కూర్చొని కాఫీ తాగుతూ ఏదో ఆలోచిస్తూ ఉంటుంది నామినేషన్ విషయంపై. ఏంటి నన్ను అందరూ టార్గెట్ చేస్తున్నారు అన్నట్లుగా అయితే ఆలోచిస్తూ ఉంటుంది ఇక్కడ తనుజ. అంతలోనే సుమనన్న వచ్చి, ఏంటి తనుజ చాలా డల్గా ఉన్నావు, ఏమైంది, అసలు నీరసంగా కనిపిస్తున్నావు అంటూ అడుగుతూ ఉంటే, ఏమీ లేదా అన్న, ఏ నిన్న జరిగిన నామినేషన్ కోసమే అందరూ నన్ను తప్పుగా అర్థం చేసుకుని నన్ను టార్గెట్ చేస్తున్నారు అన్నట్లుగా అనిపిస్తుంది, నేను ఏం అనకపోయినా సరే అన్నానా అంటూ ఒక తనుజ అయితే సుమన్తో చెప్తూ బాధపడుతూ ఉంటుంది. మరొక వైపు భరణి గారు తన షర్ట్ని వేసుకోవడానికి ఐరన్ చేసుకుంటూ ఉంటాడు. అంతలో సుమన్ అన్న కాఫీ తీసుకొని వచ్చి, అన్న ఇదిగో కాఫీ తాగు అనేసి అడుగుతూ ఉంటాడు. అలాగే మధ్యాహ్నం ఇంకా ఆఫ్టర్నూన్కి వంట ప్రిపేర్ చేయడానికి కిచెన్లోనే అయితే డెమాను అలాగే సాయి సాయి కృష్ణ అయితే ఇద్దరు కూడా వర్క్ చేస్తూ ఉంటారు. డెమన్ కూరగాయలు కోస్తూ ఉంటాడు. ఇంకా అంతలోనే అయితే సంజన వచ్చి, నాకు ఎగ్ ఆమ్లెట్ కావాలి రాము, నాకు వేసి పెడతావా అని అడుగుతూ ఉంటుంది. ఆ వేస్తాను, ఎగ్ వేయడానికి నీకు రాదా అంటూ సరదాగా సిల్లీగా మాట్లాడుతూ ఉంటారు. ఇక సంజన రాము రాస్తాడు. ఈ విధంగా బిగ్ బాస్ హౌస్లో అయితే ఇంక ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటూ ఉన్నారు. ఇంకా క్యాప్టెన్సీ టాస్క్ కూడా మొదలైపోతుంది. ఇంకా ఆఫ్టర్నూన్ తర్వాత దానికి కూడా సిద్ధమవుతున్నారు కంటెస్టెంట్స్ అందరూ కూడా బిగ్ బాస్ హౌస్లో.